Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక చిన్న ఆర్టికల్ తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకొని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను ప్రతిరోజు ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి లేదా తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఇంగ్లీష్ అయితే నేర్పించడం జరుగుతుంది. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కూడా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మీకు క్రమం తప్పకుండా ప్రతిరోజు అయితే ఒక వీడియో వస్తుంది. అలాగే వాటితో పాటు షార్ట్స్ కూడా చేస్తున్నాను. మీరు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ కామెంట్ చేస్తూ ఉండండి. చూడండి, ముందుగా headlines. Bridging the generation gap. Bridging అంటే కలపడం అనే అర్థం వస్తుంది. అలాగే తగ్గించడం అని కూడా చెప్పవచ్చు. బ్రిడ్జింగ్ the generation gap అంటే జనరేషన్ గ్యాప్ అంటే తరం యొక్క అంతరం. అంతరం అంటే గ్యాప్ అని అంటుంటాం. తరం యొక్క అంతరాన్ని తగ్గించడం లేదా తరం యొక్క అంతరాన్ని కలపడం. తరం అంటే మీకు తెలుసు కదా, పాత తరం కొత్త తరం అంటుంటాం కదా, అలా ఫస్ట్ జనరేషన్ సెకండ్ జనరేషన్, ఆ యొక్క అంతరాన్ని తగ్గించడం లేదా కలపడం. వివరాల్లోకి వెళ్తే, as children we absorb lessons from our surroundings, learning from the people and environment around us. As children అంటే పిల్లలుగా, పిల్లలుగా అని అర్థం వస్తుంది. పిల్లల వలె లేదా పిల్లలుగా. చిల్డ్రన్ అంటే పిల్లలు, ఇది బహువచనం. అలాగే ఏకవచనంలో చెప్పాలంటే చైల్డ్, చైల్డ్ అంటే పిల్లవాడు, చిల్డ్రన్ అంటే పిల్లలు. ఇది సింగులర్, ఇది ప్లూరల్. అంతేకాని చైల్డ్స్ అని అనకూడదు. చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. చైల్డ్ యొక్క ప్లూరల్ బహువచనం ఏంటంటే చిల్డ్రన్ అనాలి. అలాగే చిల్డ్రన్స్ అనకూడదు, చిల్డ్రన్ అంటే సరిపోతుంది. చిల్డ్రన్ అంటే బహువచనం, పిల్లలు. చాలామందికి తెలిసే ఉంటుంది, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. యాజ్ చిల్డ్రన్ అంటే పిల్లలుగా లేదా పిల్లల వలె, we absorb lessons అంటే మనము గ్రహిస్తాము. అబ్జార్బ్ అంటే గ్రహించడం, అబ్జార్బ్ అంటే గ్రహించడం. ఇది వి వన్లో ఉంది. ఇక్కడ వి అనేది బహువచనం కాబట్టి మనం వి వన్లో చెప్పడం జరిగింది. అదే ఏకవచనం ఉంటే అబ్జార్బ్స్ అనే వి ఫైవ్ వస్తుంది. We absorb lessons, మనం పాఠాలను గ్రహిస్తాము. అబ్జార్బ్ అంటే గ్రహించడం. ఫ్రమ్ our surroundings అంటే మనం మన పరిసరాల నుండి పాఠాలను గ్రహిస్తాము పిల్లలుగా లేదా పిల్లల వలె. లర్నింగ్ ఫ్రమ్ the people అంటే వ్యక్తుల నుండి నేర్చుకుంటాము. లర్నింగ్ అంటే నేర్చుకుంటూ ఉంటాము. ఫ్రమ్ నుండి, the people మనుషుల నుండి నేర్చుకుంటాం. అండ్ మరియు ఎన్వైర్న్మెంట్ అరౌండ్ అస్ మన చుట్టూ ఉన్న వ్యక్తులు మరియు పర్యావరణం నుండి. ఎన్వైర్న్మెంట్ అంటే పర్యావరణం, అరౌండ్ అస్ అంటే మన చుట్టూ ఉన్నటువంటి పర్యావరణం నుండి అలాగే వ్యక్తుల నుండి మనం నేర్చుకుంటూ ఉంటాము, అలాగే మనం గ్రహిస్తాము. ఇది పిల్లలకు సంబంధించినటువంటి ఆర్టికల్. అంటే తరం యొక్క అంతరాన్ని తగ్గించడం, జనరేషన్ గ్యాప్ని తగ్గించడం అని చెప్తుంటాం. అలాగే we adhere to the rules set by our elders, internalizing their definitions of right and wrong without question. We adhere to the rules set by our elders. మేము కట్టుబడి ఉంటాము. వి అధీర్ చాలా ఇంపార్టెంట్, ఇలాంటివి మీరు నోట్ చేసుకుంటూ ఉండండి డైరీలో. వి అధీర్ అంటే కట్టుబడి ఉంటాము. ఇది కూడా వి వన్లోనే ఉంది, ఇదంతా సింపుల్ ప్రెజెంట్ టెన్స్లోనే ఉంది, ఎందుకంటే మనం ప్రతిరోజు చేస్తూ ఉంటాం కాబట్టి. వి అంటే ఎవరిక్కడ? పిల్లలు. వి అధీర్ మేము కట్టుబడి ఉంటాము. టు the rules అంటే నియమాలు, నియమాలకు కట్టుబడి ఉంటాము. సెట్ బై our elders పెద్దలు నిర్దేశించినటువంటి, సెట్ అంటే ఇక్కడ నిర్దేశించినటువంటి, బై our elders మా పెద్దలు నిర్దేశించినటువంటి నియమాలకు మేము కట్టుబడి ఉంటాము. చూడండి, చాలా జాగ్రత్తగా గమనించండి. మీకు ఎన్ని డౌట్స్ వస్తే అంత మంచి ఇంగ్లీష్ నేర్చుకుంటారు. మీరు డౌట్స్ అడుగుతూ ఉండండి. ఇక్కడ ఈ పదం ఎందుకు వాడారు, ఈ టెన్స్ ఎందుకు వాడకూడదు, ఆ టెన్స్ వాడితే ఇంకా ఎలా ఉంటుంది అనే డౌట్స్ ఎక్కువ వస్తూ ఉండాలి. ఇక్కడ వి ఎదిర్ అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్, అంటే ప్రతి నిత్యం జరుగుతూ ఉంటుంది కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పడం జరిగింది. వి అదీర్డ్, వి టూ అంటే కట్టుబడి ఉన్నాము ఒకప్పుడు, కానీ ఇక్కడ మనం కట్టుబడి ఉంటాము అంటే ఎప్పుడూ కట్టుబడి ఉంటాం కాబట్టి ఇలా అర్థం చేసుకోవాలి. Internalizing their definitions of right and wrong without question. Internalizing అంటే అంతరంగీకరించుకుంటాము. Their definitions అంటే వారి నిర్వచనాలను అంతరంగీకరించుకుంటాము అంటే మేము మనసులోనే అన్నీ అనుకుంటాము. Of right and wrong without question, వారు చెప్పినటువంటివి సరైందా లేదా తప్పుగా చెప్పారా అనే నిర్వచనాలను ప్రశ్నించకుండా, వితౌట్ క్వశ్చన్ అంటే ప్రశ్నించకుండా.
అంతరంగీకరించుకుంటాము అంటే మేము ఫాలో అవుతుంటాము అనే అర్థం వస్తుంది. కాబట్టి జాగ్రత్తగా అర్థం చేసుకోండి. ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే our parents and guardians guide us through this moral landscape, instilling values that we follow blindly in our formative years. Our parents అంటే మా తల్లిదండ్రులు, అండ్ మరియు గార్డియన్స్ సంరక్షకులు, ఇది బహువచనంలో ఉంది. Are parents and మరియు గార్డియన్ సంరక్షకులు, గైడస్ అంటే మార్గనిర్దేశం చేస్తారు. ఇక్కడ ఆర్ పేరెంట్స్ అండ్ గార్డియన్స్ అనేది సబ్జెక్ట్, గైడ్ అనేది వెర్బ్ వి వన్. మాకు మార్గనిర్దేశనం చేస్తారు. గైడ్ అంటే మార్గనిర్దేశనం చేయడం. త్రూ ద్వారా, this moral landscape అంటే ఈ నైతిక ప్రదేశంలో, మారల్ అంటే నైతికమైనటువంటి, ల్యాండ్స్కేప్ ప్రదేశంలో, ఇన్స్టిల్లింగ్ వాల్యూస్ అంటే విలువలను నాటుతూ, ఇన్స్టిల్లింగ్ అంటే నాటడం, విలువలను నాటుతూ, దట్ అవి, we follow blindly in our formative years. Formative years అంటే ఆరంభ దశ, అంటే చిన్న వయసులో. చిన్న వయసులో మేము ప్రశ్నించకుండా అనుసరించే విలువలను మాలో నాటుతారు. ఇన్స్టిల్లింగ్ వాల్యూస్ విలువలు నాటడం, దట్ అవి, we follow మేము అనుసరిస్తాం, బ్లైండ్లీ గుడ్డిగా, ఇన్ our formative years చిన్న వయసులో. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. ఫార్మేటివ్ ఇయర్స్ అంటే చిన్న వయసులో అని చెప్పినప్పుడు ఇలాంటి పదాలు వాడుతూ ఉండాలి. ఇవి చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి ఇలాంటి పదాలు వాడితే. చాలామంది ఏం రాస్తారంటే చైల్డ్హుడ్ అని రాస్తుంటారు. ఫార్మేటివ్ ఇయర్స్ అంటే చిన్నప్పటి సంవత్సరాలు, అంటే చిన్న వయసులు. However, as we grow older and gather our own experiences, we begin to differentiate between knowledge and wisdom. However అంటే అయితే, ఇక్కడ కామా ఉంది చూడండి. హవెవర్ అంటే అయితే, as we grow older and gather our own experiences. We grow older అంటే మేము పెద్ద అయిన కారణంగా, యాజ్ అంటే కారణంగా, we grow older అంటే మేము పెరిగి పెద్దయ్యాక, అండ్ మరియు gather our own experiences, gather అంటే సేకరించడం, our own experiences అంటే సొంత అనుభవాలు. అయితే మేము పెద్దయ్యాక మరియు మా సొంత అనుభవాలు సేకరించే కొద్దీ we begin అంటే మేము ప్రారంభిస్తాము. ఇదంతా కూడా చాలా వరకు సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే ఉంది, గుర్తుపెట్టుకోవాలి. We begin అంటే మేము ప్రారంభిస్తాము. ఏంటి? To differentiate between knowledge and wisdom. చూడాలి, To differentiate between knowledge and wisdom అంటే జ్ఞానము మరియు వివేకం మధ్య తేడాను గుర్తించడం ప్రారంభిస్తాము. We begin అంటే ప్రారంభించడం, టు డిఫరెన్షియేట్ అంటే తేడాను గుర్తించడం, బిట్వీన్ మధ్య, నాలెడ్జ్ అంటే జ్ఞానం, అండ్ మరియు విజ్డమ్ అంటే వివేకాను. వివేకము మరియు జ్ఞానం మధ్య తేడాను గుర్తించడం ప్రారంభిస్తాము. ఎప్పుడు? మేము పెరిగి పెద్దయి సొంత అనుభవాలు సేకరించిన కారణంగా. Knowledge is often imparted to us from external sources. What we read, hear or are taught. చూడాలి, knowledge is often imparted to us అంటే మనకు జ్ఞానం అనేది తరచూ బోధించబడుతుంది లేదా అందించబడుతుంది అని చెప్పొచ్చు. ఇది ప్యాసివైజ్లో ఉంది. నాలెడ్జ్ అనేది ఆబ్జెక్ట్, అలాగే ఈజ్ అనేది హెల్పింగ్ వర్బ్, ఇంపార్టెడ్ అనేది వి త్రీ. మీకు ప్యాసివైజ్ స్ట్రక్చర్స్ కూడా తెలిసి ఉండాలి. సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ప్యాసివైజ్ స్ట్రక్చర్ ఇది. Knowledge is often imparted to us. ఇది ఇంపార్టెంట్ అంటే బోధించడం లేదా అందించడం అని కూడా చెప్పొచ్చు. ఎవరు అందిస్తారో మనకు అనవసరం. మనకు జ్ఞానం అందించబడుతుంది లేదా బోధించబడుతుంది లేదా మనకు బోధిస్తారు అని కూడా చెప్పొచ్చు. ఎవరో మనకు అనవసరం. From external sources. From external sources అంటే బయట మూలాల నుండి, సోర్సెస్ అంటే మూలాలు. What we read, hear or are taught. మనము ఏం చదువుతాము, అలాగే ఏం వింటాము లేదా మనకు ఏది బోధిస్తారో, ఇది ప్యాసివైజ్లో ఉంది. What we read, what we hear or what we are taught. మనకు ఏదైతే బోధిస్తారో, మనం ఏం చదువుతామో, మనం ఏది వింటామో వాటి నుండి మనకు తరచుగా బోధిస్తారు లేదా అందిస్తారు లేదా బోధించబడుతుంది లేదా అందించబడుతుంది. జాగ్రత్తగా గమనించండి. ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి. అలాగే it is third party information. ఇది మూడో పక్షం సమాచారం. థర్డ్ పార్టీ అంటే బయట నుంచి వచ్చిన సమాచారం అంతా కూడా థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ అంటారు. అంటే పుస్తకాల నుంచి లేదా మనం విన్న వాటి నుంచి, చదివిన వాటి గురించి అంతా గ్రహించేదాన్ని థర్డ్ పార్టీ ఇన్ఫర్మేషన్ అంటారు. In contrast, wisdom emerges from our own life experiences, mistakes and lessons learned. In contrast అంటే దీనికి విరుద్ధంగా, దేనికి విరుద్ధంగా? నాలెడ్జ్ అంటే జ్ఞానానికి విరుద్ధంగా, విజ్డమ్ అంటే వివేకం, ఎమర్జెస్ ఇక్కడ విజ్డమ్ అనేది సింగులర్ అంటే ఏకవచనం ఉంది కాబట్టి ఎమర్జెస్ అని రావడం, వి ఫైవ్ రావడం జరిగింది, గుర్తుపెట్టుకోవాలి. ఎమర్జెస్ అంటే వివేకం ఉద్భవిస్తుంది లేదా వివేకం బయటకు వస్తుంది. ఉద్భవించడం అనేదే ఇక్కడ కరెక్ట్.
From our own life experiences, from అంటే నుండి, అవర్ ఓన్ లైఫ్ ఎక్స్పీరియన్సెస్ అంటే మన సొంత జీవిత అనుభవాల నుండి, మిస్టేక్స్ అంటే తప్పుల నుండి, అలాగే లెసన్స్ లెర్న్డ్ మనం ఏదైతే నేర్చుకున్నామో, లెసన్స్ లెర్న్డ్ అంటే మనం నేర్చుకున్నటువంటి గుణపాఠాల నుండి, అలాగే తప్పుల నుండి, సొంత జీవిత అనుభవాల నుండి ఈ వివేకం అనేది ఉద్భవిస్తుంది. నాలెడ్జ్ అంటే జ్ఞానం, విజ్డమ్ అంటే వివేకం. చాలామంది నాలెడ్జ్ విజ్డమ్ రెండు ఒకటే అని అనుకుంటారు తెలియని వాళ్ళు, కానీ వీటి మధ్య వ్యత్యాసం ఉంది. అలాగే the more we explore the world and meet new people, the more knowledge we acquire, leading to a deeper indirect wisdom. చూడాలి, మనం ప్రపంచాన్ని ఎంత ఎక్కువగా అన్వేషిస్తామో మరియు కొత్త వ్యక్తులను కలుస్తామో అంత ఎక్కువ జ్ఞానాన్ని పొందుతాము. The more we explore to the world అంటే మనం ప్రపంచాన్ని ఎంత ఎక్కువగా అన్వేషిస్తామో, అండ్ మరియు మీట్ న్యూ పీపుల్ అలాగే కొత్త వ్యక్తులను కలుస్తాము, the more knowledge we acquire అంటే మనం అంత జ్ఞానాన్ని సంపాదిస్తాము. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇలాంటి స్ట్రక్చర్స్ చాలా చాలా important. The more we explore the world అంటే మనం ఎంత ఎక్కువగా అన్వేషిస్తాము, అండ్ మీట్ న్యూ పీపుల్ మనం అంటే మనం ఎంత ఎక్కువ మందిని కలుస్తాము, the more knowledge we acquire అంటే అంత జ్ఞానాన్ని పొందుతాము, leading to deeper indirect wisdom ఇది లోతైన పరోక్ష వివేకానికి దారితీస్తుంది. ఏది? మనం ఎక్కువ మందిని కలవడం అలాగే ఎక్కువగా అన్వేషించడం, ఇదంతా కూడా leading to a deeper indirect wisdom లోతైన మరియు పరోక్షమైనటువంటి వివేకానికి దారితీస్తుంది. ఎ డీపర్ లోతైనటువంటి, ఇండైరెక్ట్ పరోక్ష, విజ్డమ్ వివేకానికి దారితీస్తుంది. ఇలాంటివి గుర్తుపెట్టుకోవాలి. చూడాలి, ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను. ఇలాంటి స్ట్రక్చర్ యూజ్ చేసుకొని మీకు ఒక ఎగ్జాంపుల్ ఇస్తాను చూడండి. The more we read the more knowledge we get అంటే మనం ఎంత ఎక్కువగా చదువుతామో అంత జ్ఞానాన్ని పొందుతాము. ఇలాంటివి అర్థం చేసుకుంటూ ఉండాలి, చాలా చాలా ఇంపార్టెంట్. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఇలాంటివి గుర్తుపెట్టుకోండి. The more we explore the world మనం ప్రపంచాన్ని ఎంతగా అన్వేషిస్తామో, అండ్ మీట్ న్యూ పీపుల్ ఎంత ఎక్కువ మంది కలుస్తామో, the more knowledge we acquire అంత జ్ఞానం పొందుతాము. అలాగే this new found understanding prompts us to question the decisions of our parents and elders. చూడాలి, this new found అంటే ఈ కొత్తగా పొందినటువంటి అండర్స్టాండింగ్ అవగాహన, ప్రాంప్ట్స్ అస్ అంటే మనల్ని ప్రేరేపిస్తుంది, ప్రాంప్ట్స్ చూడాలి, ఇది సింగులర్లో ఉంది అంటే ఏది సింగులర్గా ఉంది? This new found understanding అనేది ఏకవచనంగా ఉంది కాబట్టి ప్రాంప్ట్స్ అనేది వి ఫైవ్లో ఇవ్వడం జరిగింది. మన ప్రేరేపిస్తుంది to question the decisions of our parents and elders. ఈ కొత్తగా పొందినటువంటి అవగాహన మన తల్లిదండ్రుల మరియు పెద్దల నిర్ణయాలను ప్రశ్నించేలా చేస్తుంది. The decisions అంటే వారి యొక్క నిర్ణయాలు, ఆఫ్ our parents మన తల్లిదండ్రులు, అండ్ మరియు ఎల్డర్స్ పెద్దల యొక్క నిర్ణయాలను ప్రశ్నించేలా చేస్తుంది మనం కొత్తగా పొందినటువంటి అవగాహన. అలాగే we develop our own opinions leading to the formation of our individual identities. This in turn often creates the friction we refer to as the generation gap. We develop అంటే మేము అభివృద్ధి చేస్తాము, our own opinions మా యొక్క సొంత అభిప్రాయాలను అభివృద్ధి చేస్తాము, leading to the formation of our individual identities. ఈ అభివృద్ధి చేసినటువంటి అభిప్రాయాలు లీడింగ్ దారి తీస్తుంది to the formation of our individual identities అంటే వ్యక్తిగత గుర్తింపులను ఏర్పాటు చేయడానికి దారితీస్తుంది. మేము అభివృద్ధి చేసుకున్నటువంటి సొంత అభిప్రాయాలు దారితీస్తాయి వేటికి? ఫార్మేషన్ అంటే ఏర్పాటు చేయడానికి, ఏమి ఏర్పాటు చేయడానికి? Our individual identities అంటే వ్యక్తిగత గుర్తింపులను ఏర్పాటు చేయడానికి మేము అభివృద్ధి చేసినటువంటి ఈ అభిప్రాయాలు దారితీస్తాయి. This in turn often creates the friction we refer to as the generation gap. This ఇది, ఇన్ టర్న్ అంటే తిరిగి, ఆఫెన్ అంటే తరచుగా, క్రియేట్స్ సృష్టిస్తుంది, the friction we refer to as the generation gap. తరచుగా మనం జనరేషన్ గ్యాప్గా సూచించే ఘర్షణను సృష్టిస్తుంది. The friction అంటే ఆ ఘర్షణను, we refer to as the generation gap. మనం జనరేషన్ గ్యాప్గా అంటే తరం యొక్క అంతరంగా సూచించేటటువంటి ఘర్షణను ఇది సృష్టిస్తుంది. ఏది? మనం కొత్తగా అభివృద్ధి చేసుకున్నటువంటి అభిప్రాయాలు వ్యక్తిగత గుర్తింపుల ఏర్పాటుకు దారితీసి ఇది తిరిగి తరచూ మనం తరం యొక్క అంతరంగా సూచించే ఘర్షణను సృష్టిస్తుంది. అంటే తరం యొక్క అంతరం ఎలా సృష్టించబడుతుందో అనేది మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం. జనరేషన్ గ్యాప్ అనేది ఎలా ఏర్పడుతుందో. చిన్నప్పుడు పిల్లలకి ఏమీ తెలియక పెద్దవాళ్ళు ఏం చెప్తే అది వింటూ ఉంటారు. కానీ పెద్ద అయ్యే కొద్దీ కొత్త అభిప్రాయాలను ఏర్పరచుకుంటూ వ్యక్తిగత గుర్తింపులను ఏర్పాటు చేసుకుంటూ తరచూ తరం యొక్క అంతరానికి దారితీస్తుంది. అదే జనరేషన్ గ్యాప్కి దారితీస్తుంది. ఇలా మీరు ఒక్కొక్క చిన్న ఆర్టికల్ను తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి, తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా అడుగుతూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.